హలో అండి, welcome back to our channel Kotha Mounika varieties. నేను ఒక మంచి వీడియోనైతే చేద్దాం అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అవుతుందా లేదా నాకు తెలియదు, కానీ నాకు ఒక ఐడియా వచ్చింది. నేను ఎక్కువగా కూడా గోల్డ్ కంటే గోల్డ్ ఇయర్ టాప్స్ అంటే చాలామంది ఇష్టపడతారు, కానీ నాకు గోల్డ్ ఇయర్ రింగ్స్ కంటే కూడా rolled gold items, studs, ear tops, earrings ఉంటాయి కదా, అలాంటివి నాకు చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి కూడా నేను స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా అంటే డ్రెస్ మ్యాచింగ్ అనే కాదు కానీ డిఫరెంట్ మోడల్స్ కొనుక్కోవాలనిపిస్తుంది. అప్పుడు వచ్చేసి టెన్ రూపీస్కే ఉండేయండి, ఇలా వేలాడుతూ ఉండేవి. అసలు ఎంత బాగుండేయో. రంజాన్ ఫెస్టివల్ వచ్చినప్పుడు అయితే ముస్లిమ్స్ చాలా బాగా అవి సేల్ చేసేవాళ్ళు అనమాట. మేము స్కూల్ నుంచి అలా వచ్చి నడుచుకుంటూ వచ్చినప్పుడు ఫ్రెండ్స్తో పాటు నేను కూడా అలా కొనుక్కొచ్చుకుంటూ కొనుక్కరావడం అలవాటు అయిపోయింది. ఇంకొకటి నా ఫేస్కి వచ్చేసి కూడా అది చాలా అందంగా అనిపిస్తుంది. అది అట్లా అలవాటు పడిపోయింది. ఇంకా గోల్డ్ ఉన్నా కూడా నేను పెట్టుకోకుండా అవుతుంది. అయితే ఈ మధ్యన నేను గోల్డ్ ఇయర్ రింగ్స్ అనేవి పెట్టుకున్నాను, కానీ ఇవి చిన్నగా ఉన్నాయి. అంటే ఎట్ ఫంక్షన్ వేర్కి వెళ్ళినా కూడా మనకి ఇప్పుడు డిఫరెంట్గా మనం వేర్ చేయాలనిపిస్తుంది కదా. అయితే ఆ పాత మోడల్స్ ఎలా ఉన్నాయి, నాకైతే నచ్చలేదు, తీసేయాలనిపిస్తుంది. మీకు కూడా ఆ పాత మోడల్స్ అనేవి ఒకసారి చూపిద్దామనేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఒక మోడల్ అయితే చూపిస్తాను. ఇవి వచ్చేసి మంచి గోల్డ్, అంటే గోల్డ్ స్టోన్స్ ఉంటాయండి ఇవన్నీ కూడా. అంటే పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నాకైతే నచ్చుతుంది ఈ పీస్ అయితే. ఒక ఓవెల్ షేప్ కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. ఇంకొచ్చేసి ఈడ వెడల్పుగా వస్తుంది, ఈడ సన్నగా వస్తుంది. నేను బ్యాక్ కెమెరాలో కూడా చూపిస్తాను. ఇవైతే ఏ శారీ అయినా ఏ డ్రెస్ వేసుకున్నా చాలా బాగా సూట్ అవుతుంది. కొంచెం పాతగా అయిపోయినాయి కాబట్టి నాకు ఎందుకో నచ్చట్లేదు. చూడండి, అయినా కూడా ఎంత షైనింగ్గా ఉన్నాయి కదా. స్టో కాకపోతే ఇవి చేస్తాను, వేర్ చేస్తాను, కానీ తక్కువగా. ఇంకోండి ఇక్కడ స్టోన్ అనేది పోయింది, ఇక్కడ పోయింది, ఇక్కడ పోయింది. కాకపోతే చాలా బాగుంటాయి, డిఫరెంట్ వెరైటీగా అనిపిస్తుంది. మనకి వన్ ఇయర్ బ్యాక్ నుంచి బుట్టబొమ్మ ఇయర్ రింగ్స్ వస్తున్నాయి కదండి, అవి కూడా నేను తీసుకున్నాను. చాలా ముద్దుగా ఉంటాయండి బుట్టబొమ్మ ఇయర్ రింగ్స్ అయితే, చాలా బాగుంటాయి. కానీ చాలా చిన్నగా ఉంటాయి, మీడియం సైజ్ అనమాట. చిన్నగా ఉండవు, పెద్దగా ఉండవు. ఇక్కడ వచ్చేసి కాలు ఒకటి ఉంది, ఇక్కడ వచ్చేసి విరిగిపోయిందండి. బ్యాక్ కెమెరాలో చూస్తాను. వేర్ చేస్తే మాత్రం చాలా బాగుంటాయండి. ఇక్కడ వచ్చేసి కాలు అనేది ఊడిపోయింది, ఇక్కడ కాలు ఉన్నది. కాలు ఉంటే చూడండి ఎంత అందంగా ఉంది కదా. ఈ కార్విన్ కానీ ఇక్కడ డ్రెస్ కానీ చాలా బాగున్నాయి. ఇవి కూడా తీసేద్దాం అనుకుంటున్నాను. ఇంకొకటి వచ్చేసి శారీ మ్యాచింగ్ అని తీసుకున్నాను. బుట్టాలండి, అందరు వైట్ తీసుకుంటే నేను కలర్కి మ్యాచింగ్ కావాలని తీసుకున్నాను. బుట్టలు అయితే ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసి నెమలి పింఛం అండ్ గోల్డ్ స్టోన్స్. బ్యాక్ కెమెరాలో చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా క్యూట్గా ఉన్నాయి. మరీ హై ఉండదు, మరీ స్మాల్గా ఉండవు, మీడియం సైజులో ఉంటాయి. బరువు కూడా అంత ఎక్కువగానే ఉండదు. ఇది వచ్చేసి నెమలి పింఛం కలర్ అండ్ ఇటు వచ్చేసి గోల్డ్ స్టోన్స్ అండి. కింద వచ్చేసి మంచి కుందన్స్ అనేవి ఇచ్చాడు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది పీసు, కానీ కొంచెం పాతగా అనిపించింది. ఇక్కడ చూడండి మొత్తం కొంచెం మట్టి మట్టిగా అనిపించింది. చూద్దాం, ఇంకొకటి వచ్చేసి స్వాన్ అండి. ఇప్పుడు వచ్చేసి స్వాన్ బ్లాక్ బీడ్స్ వస్తున్నాయి కదా, అంతకుముందు ఇయర్ టాప్స్ తీసుకున్నాను, ఈ శారీ మీ మ్యాచింగ్ అని తీసుకున్నాను, కానీ చాలా పాతగా అయిపోయాయి. బ్యాక్ కెమెరాలో చూపిస్తాను చూడండి. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను శారీ వేర్ చేశాను కదా, సేమ్ అదే కలర్ అండి. కాకపోతే ఈ స్టోన్స్ అన్నీ పోయాయి, పాతగా అయిపోయింది. ఇంకేమన్నా స్టోన్స్ నా దగ్గర ఉంటే చేస్తాను దీన్ని, బాగుంటే కనుక వేర్ చేస్తాను, లేదంటే లేదు. చాలా బాగుంటాయి, డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇంకొకటి వచ్చేసి పెద్ద ఇయర్ రింగ్స్ అండి, ఎంత నా ఫేవరెట్ అనమాట ఇది. ఇలా పెద్దగా పెట్టుకుంటే నాకు చాలా ఇష్టం అండి. బ్యాక్ కెమెరాలో చూపిస్తాను. ఇవి వచ్చేసి హైదరాబాద్ వెళ్ళినప్పుడు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ పడ్డాయి. చాలా బాగుంటాయండి, చాలా గ్రాండ్గా అనిపిస్తాయి. ఇవి వచ్చేసి అన్ని కలర్స్ ఉంటాయండి. ఇక్కడ మంచి మ్యాట్ యాంటిక్ అంటారండి. కింద వచ్చేసి మంచి హ్యాంగింగ్ వచ్చింది, సూపర్గా ఉంటుంది. పెట్టుకున్నప్పుడల్లా నాకు చాలా బాగా ఇష్టమైన ఇయర్ రింగ్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవైతే ఉంచుతాను, తీసేయను. వచ్చేసి నా మ్యారేజ్ కాకతల్లి నక్లీస్ మీద ఉన్నటువంటి సెట్ అండి. నక్లీస్ విరిగిపోయింది, హ్యాంగింగ్స్ మాత్రం మిగిలిపోయాయి. చాలా బాగుంటుందండి. ఇప్పుడంటే వైలెట్ ట్రెండ్ కానీ అంతకుముందే ట్రెండ్ అనమాట. ఇది వచ్చేసి ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ అయితే అవుతుంది ఈజీగా. కింద వచ్చేసి మంచి stones and violet colour stones వచ్చాయండి. చాలా బ్యూటిఫుల్గా సింపుల్గా చాలా బాగుంటుంది. నాకు కూడా ఇది నచ్చిన దాంట్లో మంచి పీస్ అనమాట. ఇది నాకు చాలా బాగా ఇష్టం. థ్రెడ్ జ్యువెలరీ వస్తుంది కదండి, దాని మీద సెట్ అనమాట. పింక్ అండ్ గ్రీన్ పోటా స్టోన్స్తో వచ్చిందండి, కాదు పోటా స్టోన్స్. అండ్ ఇక్కడ వచ్చేసి మంచి పర్ల్స్ ఇచ్చి ఇక్కడ కింద పింక్ కలర్తో హ్యాంగింగ్ ఇచ్చాడు. చాలా బాగుంటాయి, నాకైతే చాలా ఇష్టం అనమాట ఈ సెట్ కూడా వచ్చేసి. ఇంకొకటి వచ్చేసి స్టడ్స్ టైప్ అండి, చాలా బాగుంటాయి. చుట్టూ గోల్డ్, ఇక్కడ వచ్చేసి సెకండ్ లేయర్ వచ్చేసి మంచి స్టోన్స్ గోల్డ్, ఇక్కడ వచ్చేసి పింక్. మనకి ఇక్కడ మార్చుకోవడానికి కూడా ఇంకొకటి ఇస్తారనమాట. గ్రీన్ అయితే గ్రీను, పింక్ అయితే పింక్, బ్లాక్ అయితే బ్లాక్, అలా వస్తుందన్నమాట. ఇది వచ్చేసి నాకు జస్ట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడింది. నేను ఖమ్మంలో తీసుకున్నాను. చాలా బాగుంటుంది ఈ పీస్ కూడా, చాలా గ్రాండ్గా వస్తుంది చుట్టూ గోల్డ్ రావడం వల్ల. ఇవి వచ్చేసి సెవెన్ ఇయర్స్ అయితే అవుతుంది, కానీ చాలా నల్లగా అయిపోయాయండి. పింక్ అండ్ గ్రీన్, కింద వచ్చేసి వైట్ పర్ల్స్ ఇచ్చాడు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడింది నాకు స్టార్టింగ్లో. చాలా అందంగా ఉంటాయి, మీడియం సైజు, మరీ హెవీగా ఉండదు, అలా అని లో ఉండదు, మనకి బరువు అయితే అస్సలు ఉండదండి. చాలా బాగుంటుంది. కాకపోతే బ్లాక్ అయిపోయాయి అన్నమాట. ఏం చేయాలి, దీనికి ఒక మంచి టిప్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. ఇవి పెద్ద హ్యాంగింగ్స్ అండి. నేను ఇలా వస్తే అనుకోలేదు, మీషోలో బుక్ చేశాను. కానీ వేరే వాళ్ళకి బుక్ చేస్తే వాళ్ళకి సైజ్ అనేది ఎక్కువగా అయిపోతుంది అనేసి నాకు ఇచ్చారనమాట. నేను ఒక డ్రెస్ మీద మ్యాచ్ చేసుకొని ఒకసారి పెట్టుకున్నాను నేను. కానీ చాలా బాగుంటాయండి. ఎనామిల్ పెయింట్ వస్తుంది, చుట్టూ కలర్ కలర్గా మనకి డ్రెస్ కానీ శారీ మీద కానీ సూపర్ పర్ఫెక్ట్ అనమాట. ఇది కూడా నేను ఉంచుకుంటాను. ఇది వచ్చేసి నవరత్న టైపు, కానీ నవరత్నాలు కాదండి. ఆరెంజ్, గ్రీన్, పింక్, బ్లూ అలా వచ్చాయన్నమాట. కలర్ కలర్గా హ్యాంగింగ్ టైప్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే పెద్దగా వస్తుంది కాబట్టి స్టడ్ సూపర్గా ఉంటుంది. పుష్ బ్యాక్ వస్తుంది, బ్యాక్ వచ్చేసి. ఇవి కూడా చాలా బాగుంటాయి, కానీ ఎక్కువగా ఇష్టపడను ఎందుకు. ఇది వచ్చేసి మంచి స్టడేనండి, చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ రెడ్, ఎల్లో, వైలెట్ కలర్ వచ్చింది. ఇది కూడా చాలా మంచిగా అనిపిస్తుంది పెట్టుకుంటే, కానీ ఒక హ్యాంగింగ్కి వచ్చేసి వెనక బ్యాక్ హుక్స్ ఉంటుంది కదా, అది ఉంది, ఇంకొక దానికైతే లేదనమాట. ఇది కూడా తీసేయాలనుకుంటున్నాను. దీనికి ఏమైనా టిప్ ఉంటే కింద కామెంట్ చేయండి, దాన్ని ట్రై చేస్తాను. వస్తే కనుక తప్పకుండా మీతో షేర్ చేస్తాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకొక ఇయర్ టాప్ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. ఇవి పెద్దవాళ్ళు పెట్టుకోవచ్చు, మనం కూడా పట్టు శారీస్ కట్టుకున్నప్పుడు వేర్ చేస్తే చాలా డీసెంట్గా సింపుల్గా ఉంటుంది. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి కూడా నేను ఉంచుకుందాం అనుకుంటున్నాను, కానీ ఇక్కడ స్టోన్స్ అనేవి పోయాయి, చూద్దాం. ఇవైతే చాలా బాగుంటాయండి. బుట్టాలు వచ్చేసి పెద్దగా ఉంటాయి, ఫంక్షన్ వేర్కైతే సూపర్గా ఉంటుంది. నాకైతే నచ్చిన వాటిలో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. వైట్ స్టోన్స్ అండ్ రెడ్ వస్తుంది మధ్యలో స్టోన్ వచ్చేసి. ఇక బ్యాక్ వచ్చేసి చాలా బ్లాక్ అయిపోయాయండి. మీకు వీడియోలో కనిపించట్లే, కానీ బయట అయితే కొంచెం అంతా కూడా నలుపు వచ్చేసింది అనమాట. దీనికి ఏమన్నా సొల్యూషన్ ఉంటే నాకు చెప్పండి, నేనైతే దాచుకుంటాను, లేదంటే ఇది కూడా తీసేస్తాను. కింద వచ్చేసి మంచి రెడ్ ఇచ్చాడు చూడండి. రెడ్ పర్ల్ మీద మరకైతే వచ్చేసింది కదా, అందుకే నచ్చట్లేదు. లోపల కూడా మొత్తం బ్లాకిష్గా అయిపోయింది. సూపర్ బుట్టాస్ అండి ఇవి కూడా. ఒకటి వచ్చేసి ఇప్పుడు ఫైవ్ కలర్స్ అయితే వచ్చాయండి నాకు. వచ్చేసి మంచి స్టడ్స్ అండి, ఇవి స్టడ్స్ అనమాట. దీంట్లో కలర్స్ వచ్చేసి ఫైవ్ వచ్చాయి. Navy blue, white, black, green and red కూడా వచ్చాయి. కానీ రెడ్ పోయింది. ఇలాంటి స్టడ్ అనేది ఒకటి ఎక్కడో కాలువలో పడిపోయిందనమాట, అందుకనేసి ఇది కూడా యూజ్ కావట్లేదు. కానీ ఇవి మాత్రం నేను యూజ్ చేసుకుంటాను స్టడ్స్. బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్స్ వస్తాయి, చాలా డిఫరెంట్గా సింపుల్ వేర్గా యూజ్ చేసుకోవచ్చు. వచ్చేసి ఇంకా చిన్న ఇయర్ రింగ్స్ అండి, చాలా క్యూట్గా సూపర్గా ఉంటాయి, ముద్దుగా అనిపిస్తాయి. కానీ ఇక్కడ ఒక కుందన్ ఉంటుంది కదా, అది పోయింది. ఇంకొచ్చేసి కింద బ్లాకిష్ అయిపోయిందండి మొత్తం కూడా, అందుకనేసి ఇవి కూడా తీసేద్దాం అనుకుంటున్నాను. దీనికి ముహూర్తం అయితే ఇప్పుడు వచ్చింది, అంటే వీటన్నిటికి కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇన్ని మోడల్స్ ఉన్నా కూడా ఏది కూడా క్లారిటీగా నా ఇష్టపూర్తిగా ఉపయోగించుకోవాలి అని అనిపించట్లేదు. దీనికి చిన్న చిన్న టిప్స్ ఏమన్నా ఉంటే దీన్ని క్లియర్ చేసేస్తాను, లేదంటే ఇవన్నీ కూడా తీసేస్తాను. చూడండి ఎన్ని ఉన్నాయో, బాక్స్ నిండా ఉన్నాయి, కానీ చూస్తే పెట్టుకోవాలనిపిస్తుంది. బాక్స్ ఓపెన్ చేసి చూడగానే నాకైతే బ్లాక్ ఉంది, పెట్టుకుంటే బాగోదు ఫంక్షన్కి అనిపిస్తుంది. దీనికి ఏమన్నా టిప్స్ అనేవి ఎతుకుతాను, మీకేమన్నా తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు కూడా ఇలానే చాలా క్వాంటిటీస్తో మీ ఇయర్ రింగ్స్ అనేవి దాచి పెట్టుకున్నారా, నేనే అంతేనా, మీరు కూడా అంతేనా అనేది తప్పకుండా షేర్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కొత్త జ్యువెలరీ కలెక్షన్స్తో మీ ముందుకు వస్తాను. అండ్ తప్పకుండా బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.